ఇంట్లో బ్రేక్ఫాస్ట్ జొన్న దోశ అన్నమాట. చూసారా, పిండి మంచి ఫ్లఫీగా ఉంటుంది. కలిపేసుకుందాం. ప్యాన్ పైన ఆయిల్ వేసాను. జొన్న దోశనైతే చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. జొన్న రొట్టె చేసే కంటే జొన్న దోశలు వేసుకుంటే ఈజీ అన్నమాట. ఇది కూడా బియ్యం కడిగిన వాటర్ కానీ అన్నం పంపిన గంజి అనమాట. దీన్ని పాడేయకండి, మొక్కలకి స్ప్రే చేస్తే చాలా మంచిది. దీనిలో కొంచెం ఇంకో వేసేసి స్ప్రే చేద్దామని అయితే పక్కన పెట్టేశాను. గంజి ద్రావణము మొక్కల్లో వచ్చేటువంటి పిండి నల్లి ఉంటుంది కదా, ఆ యొక్క పిండి నల్లిని తగ్గించేస్తుంది. ఈ వర్షాకాలంలో మొక్కల్లో చాలా రకాల పెస్టులు వస్తూ ఉంటాయి. రకరకాల పోషకాలు ఇస్తూ రకరకాల పెస్టిసైడ్స్ ఇస్తూ ఉంటే మంచి తొందరగా మొక్కలైతే హెల్తీగా ఉంటాయి, పెస్ట్ రాకుండా. దోశ అంటే ఫస్ట్ దోశ సతాయిస్తూ ఉంటుంది కదా, పొద్దున అట్లయింది. అఖిల్కేమో టైం అవుతూ ఉంది. దోశ సతాయించింది కానీ అది సతాయించింది కానీ మనం చిరాకు పడ్డాం అనుకోని ఇంకా దోశ రాదు. ఓపికతో చేస్తే వచ్చేస్తుంది. ఒకటి పోతే పోతుంది ఒక్కోసారి, నెక్స్ట్ దోశనైనా వస్తుంది. జీవితంలో ఏదైనా ఓపిక పడితేనే సక్సెస్ని సాధించగలుగుతాం. ఇంకోండి దోశనైతే కాలింది. దోశ విత్ పల్లి చట్నీ ఈరోజు. ప్రతి దోశకైతే దోశ తీసేసినాక కొంచెం ఆయిల్ అయినా వేయచ్చు, లేదంటే ఈ యొక్క ఉల్లిగడ్డ అట్లా ఒక రెండు సార్లు రెండు దోశల వరకు అనొచ్చు. తర్వాత మూడో దోశకి మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలి. దోశని మనం ఎంత స్ప్రెడ్ చేస్తే అంత స్ప్రెడ్ అయిపోతుంది, మంచి పేపర్ లాగా వస్తుంది. ఇదిగోండి దోశ చూడండి ఎంత మెత్తగా ఉందో, అస్సలు గట్టిగా ఉండదు, మంచి మెత్తగా దూదిలాగా సాఫ్ట్గా ఉంటుంది.